Friends, welcome back to my channel. నాకున్న కస్టమర్స్ ఎలాంటి వాళ్ళు మీకైతే చెప్పాను కదండి. అందుకనే నేనైతే చాలా హడావిడిగా కుడుతున్నాను. పండగ దగ్గరుందనే టైంకి అయితే వచ్చి కుట్టమని అంటారు. ఇంకా తప్పదండి. ఈ టైంలో కానీ ఈ బట్టలన్నీ కానీ కుట్టివ్వలేదనుకో, మళ్ళీ నెక్స్ట్ వచ్చే నెక్స్ట్ ఇయర్ సంక్రాంతి వరకు నన్నైతే తిట్టుకుంటూనే ఉంటారు. అందుకని నేనైతే ఏదో ఒకలా కుట్టడం జరుగుతుంది. ఏంటబ్బా ఇంత సీరియస్గా కుడుతున్నాను అనుకుంటున్నారా? ఈ హడావిడిలో ఈ బట్టలు గల కస్టమర్ అయితే 4 శారీలు తీసుకొచ్చిందండి. ఇవి అర్జెంటుగా కావాలని నాకైతే క్రిస్మస్ టైంకి తీసుకొచ్చారు. అయితే నేను ఫెస్టివల్ టైం కుట్టను, నార్మల్ శారీసే కదా అని చెప్పానండి. అయితే ఈ శారీస్ అన్నీ వాళ్ళైతే మీటింగ్స్కి వెళ్ళాలంట, ప్రేయర్ మీటింగ్స్ అయితే ఉన్నాయి సంక్రాంతి తర్వాత, నేనైతే వెళ్ళాలక్క ప్లీజ్, నాకు అర్జెంటుగా కావాలని అని చెప్పి అయితే ఇచ్చింది. ఇప్పుడు ఆమె అయితే నేను క్రిస్మస్కి ముందే ఇచ్చాను కాబట్టి ఫెస్టివల్ అవన్నీ నాకు అనవసరం, నాకైతే నువ్వు టైంకి కుట్టియాలి, నాకు ఎలాగైనా ఈవినింగ్కి ఇవ్వాలని అయితే అందండి. ఇంకా తప్పదు కదా, అవి కుడతా ఒక పక్క ఇవి కుడతా, రెండు కుడతా హడావిడిగా అయితే ఉన్నాను. అందుకనే కొంచెం కోపంగా అయితే కుడుతున్నానండి. త్వర త్వరగా ఇది ఫినిష్ చేయాలి, మళ్ళీ పండగ బట్టల్లోకి అయితే రావాలి. Thank you అండి, thank you.